Hello, good afternoon. సెలబ్రిటీలపై అభిమానుల శృతిమించిన ప్రవర్తన కొంతమేరకు బాధగానే అనిపిస్తుంది. ఇది నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చగా నిలిచింది. మీకోసమే వచ్చాను, తొయ్యొద్దు అంటూ ఎంతో బతిమలాడుకున్నా సరే తనూజను చుట్టుముట్టి ఫ్యాన్స్ రచ్చరచ్చ చేశారు. సెలబ్రిటీలపై అభిమానులు శృతిమించిన ప్రవర్తన కొంతమేరకు బాధాకరంగానే ఉంది. మొన్న నిధి అగర్వాల్, ఆ తరువాత సమంత, మొన్న ఏమో అల్లు అర్జున్ ఫ్యామిలీ, తాజాగా బిగ్ బాస్ సెలబ్రిటీ తనూజపై కూడా అభిమానులు ఇదే దురుసు ప్రవర్తనను కొనసాగిస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు 9 రన్నరప్గా నిలిచిన తనూజను కొంతమేరకు అభిమానులని చెప్పి హడలెత్తించారు. హైదరాబాద్లోని ఓ ఈవెంట్కు వెళ్లిన ఆమె చుట్టుముట్టేశారు. మీకోసమే వచ్చాను, దయచేసి తోయవద్దు అన్నా కానీ వినకోకుండా ఆమెను చుట్టుముట్టేశారు అభిమానులు. ఆ వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. సెలబ్రిటీలని చూడగానే ఆగకుండా ఒక్కసారిగా వారిపై దూసుకెళ్లటం కామన్ అయిపోయింది అందరికీ. ఇలా చేయటం వల్ల వారు ఎంత ఇబ్బంది పడేది ఆలోచించడం లేదు. హైదరాబాద్ వంటి నగరాల్లో కూడా ఫ్యాన్స్ కొంతమేరకు అదుపు తప్పుతున్నారు. సెలబ్రిటీలపై అభిమానం వెర్రి తలలు వేస్తుంది. నిధి అగర్వాల్, సమంత, అల్లు అర్జున్, విజయ్ను నిజంగా మొన్న అయితే లిటరల్గా విజయ్ అల్లు అర్జున్ విజయ్ని చెన్నై ఎయిర్పోర్ట్లో కింద పడేసినంత పనిచేశారు ఫ్యాన్స్. తాజాగా బిగ్ బాస్ ఫేమ్ తనూజ కూడా ఇదే సందర్భంగా కొంతమేరకు బాధపడినట్లు తెలుస్తుంది. హైదరాబాద్లోని ఒక ఈవెంట్కు వెళ్లిన ఆమె కోసం ఒక్కసారిగా ఫ్యాన్స్ అందరూ తండోపతండాలుగా మాల్లోకి వచ్చేశారు. వారందరినీ కంట్రోల్ చేయలేక తమ బాడీ గార్డ్స్ ఉన్నా కానీ తనని చుట్టుముట్టి తనని ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేశారు. దీంతో విసుగు చెందిన ఆమె, నేను మీకోసమే వచ్చాను, మీకోసమే వచ్చా, దయచేసి తొయ్యొద్దు అని విజ్ఞప్తి చేసినా కానీ ఎవరూ వినలేదు. ఇంకా వినుకోకుండా ఆమె మీద పడటానికే ప్రయత్నించారు. ఆమెను చుట్టుముట్టేసి ఒక్కసారిగా అక్కడ తోపులాట కూడా జరిగింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతుంది. దీంతో చూసిన వారంతా అభిమానం కాదు, ఇది మూర్ఖత్వం అని నెటిజన్లు సైతం ఫైర్ అవుతున్నారు. అంతకుముందు లుల్లు మాల్లో నిధి అగర్వాల్ పాపం the Raja Saab event కోసం రాగా అక్కడ ఆమెను ఒక్కసారిగా తోపులాట జరిగింది. ఆ తరువాత తెలుగు ఇండస్ట్రీలో ఒకరిపైన ఒకరు ఆరోపణలు కూడా చేసుకున్నారు. అభిమానులు సెలబ్రిటీలు కనిపించగానే అదుపు చేసుకోలేక వారిపై దూసుకెళ్తున్నారు. ఆ తరువాత సమంత కూడా ఒక షాప్ ఓపెనింగ్కు వచ్చిన సమయంలో ఆమె కూడా అలాగనే దూసుకొచ్చేశారు. దీంతో సమంత కూడా కాస్త ఇబ్బంది పడింది. ఒక ఫ్యాన్ అయితే ఆమె చీరను కూడా తొక్కేశాడు. అదుపు తప్పితే సమంత కింద పడే ప్రమాదం కూడా జరిగేది. ఇటీవలే బన్నీ భార్య స్నేహారెడ్డితో పాటు హైదరాబాద్లోని హైటెక్ సిటీ నీలోఫర్ కేఫ్కు వచ్చిన తర్వాత తిరిగి వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా ఫ్యాన్స్ కూడా తనను చుట్టుముట్టేశారు.
అభిమానులు మరోసారి మితిమీరిన ప్రవర్తించడంతో వారికి చూసి సెల్ఫీల కోసం ఫ్యాన్స్ గుమ్ముగూడారు. అతి కష్టం మీద బన్నీ స్నేహ కేవ్ నుంచి బయటికి వెళ్లారు. ఇదిలా ఉంటే తాజాగా తనూజ కూడా ఇలాంటి చేదు అనుభవమే మిగిలింది. ఇక బిగ్ బాస్ 9 తెలుగు రన్నరప్గా తనూజ నిలిచింది. ఆమె పూర్తి పేరు తనూజ పుట్టస్వామి. ఇండస్ట్రీలో పలు సీరియల్స్లో నటించి బిగ్ బాస్కు వచ్చింది. తెలుగులోనే కాదు, కన్నడ సీరియల్స్ కూడా ఎన్నో నటించింది. కర్ణాటక బెంగళూరు ఆమె స్వస్థలం. మొదటగా 2013లోని కన్నడ హారర్ మూవీ నటించారు. తర్వాత జీ తెలుగు సీరియల్స్ ముద్దమందారం అనే serial episodes 1 and 2 seasons నుంచి తను బాగా ఫేమస్ అయింది. ఈ సీరియల్లో నిజంగా 150కి 1500కు పైగా ఎపిసోడ్స్ను కూడా పూర్తి చేసుకుంది. ఆ ఫేమ్తోనే ఇప్పుడు బిగ్ బాస్ తెలుగులోకి వచ్చి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో అడుగుపెట్టి తన అభిమానం మరియు తన ప్రవర్తనతో ఎందరో మంది ప్రజల అభిమానాన్ని దక్కించుకొని బిగ్ బాస్ సీజన్ 9 రన్నరప్గా నిలిచింది. ఈ 33 ఏళ్ల సెలబ్రిటీ రన్నరప్గా నిలిచి విన్నర్గా కళ్యాణ్ పడాల గెలిచారు. దీంతో కొంతమేరకు ఈ అభిమానుల అత్యుత్సాహము మరియు మితిమీరిన అభిమానము సెలబ్రిటీలను సైతం ఒక్కోసారి బాగా ఇబ్బంది పెడుతుంది. ఇది నిజంగా ఒకానొక టైంలో శృతిమించి అదుపులో చేసే అవకాశం కూడా లేకుండా పోతుంది. ఇది కొంతమేరకు బాధ కలిగించినా సరే ఒకసారి కొంచెం అభిమానులు సైతం ఆలోచించి వారి ప్రైవసీ మరియు వారి భద్రత కూడా దృష్టిలో పెట్టుకోవాలని కొంతమంది సోషల్ మీడియా వేదికగా నెటిజన్స్ తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.